వృద్ధులను గౌరవిస్తున్నారా?
గౌరవిస్తలేరు స్వామి. ముసల్దని దూరం కొడుతున్నారు. ఈ ఏదేమన్నా చెప్తే అయితే నువ్వేం చెప్పేది నీకేం తెలుస్తుందని అది మర్రపడుతుండ్రు పొల్లగాళ్ళు, ఐస్ పిల్లగాళ్ళు.
ఎవరు?
ఇప్పటి చిన్న పిల్లలు కూడా వాళ్ళు ఇట చెప్తే అటు ఉరుకుతారు కదా.
చిన్న పిల్లలు వింటున్నారా?
చిన్న పిల్లలు కాదు స్వామి, తెలివచ్చిన పిల్లలే ఇంటలేరు.
సరే, వినకుంటే వినకపోయారు. కనీసం గౌరవిస్తున్నారా? మర్యాదగా వ్యవహరిస్తున్నారా?
ఇక ఉన్నారు స్వామి, కొంతమంది ఉన్నారు, కొంతమంది లేరు. వీళ్ళు అందరూ ఒక ఉన్నారు అనలేదు, అందరు లేరు అని అనరాదు.
హ్మ్. అరే, చదువుకున్న తర్వాత కనీస సంస్కారం ఉండాలి గదా!
ఉండాలా. అలానే ఏ విధంగా అయ్యో నన్ను చిన్నప్పుడు పెంచింది, పెద్ద చేసింది, నానమ్మనా అమ్మమ్మనా, అలాని మంచిగా చూసుకుందామని చూసుకోవాలా. కొంత ఏదైనా మాట చెప్తే వినాలా. కొన్ని ముందు నీళ్ళు తీసుకురా అంటే తీసుకొచ్చి ఇచ్చి పెట్ట పెట్ట తీసుకో నువ్వే తీసుకోపో అని నేను ఎటు పోతున్నా అని వెళ్ళిపోతే అది లాభం లేని పని. ఇంత పెద్ద చేసినా కానీ లాభం లేని పని.
అంటే ఇప్పుడు తప్పించుకునే వాళ్ళు ఎక్కువైపోయారు పనికి. చిన్న పని గూడా చేస్తామని ముందుకొచ్చేవాళ్ళు లేరు.
అవును స్వామి.
నిజమేనా?
అవును స్వామి.
అంటే చిన్న పనే, పెద్ద కష్టమేముండదు. కాకపోతే శ్రద్ధ లేదు, ప్రేమ లేదు.
ప్రేమ లేదు. ఇక ముసల్దే ముసల్దని ఏంది నడు అని నర్రా దోస్తులు నర్రా పోదాం అని వెళ్ళిపోయేటోళ్ళు ఉన్నారు.
హ్మ్. మరి వృద్ధులు గౌరవాన్ని పొందాలంటే ఏం జేయాలి?
ఇక వాళ్ళు మార్పు రావాలా, పిల్లలకు కొంచెం తెలియాలా. ఈ మా అమ్మమ్మ కానీ మా నానమ్మ కానీ మాకు చేసిండ్రు, ఏదైనా చిన్నప్పుడు మమ్మల్ని పెంచి పెద్ద చేసిండ్రు కాబట్టి మేము వాళ్ళకి సేవ చేస్తాం అన్నట్లు మార్పు రావాలి వాళ్ళకు.
కానీ వృద్ధుల వ్యవహారాలు గూడా కొన్ని చోట్ల బాగుండడం లేదు గదా!
ఇక వృద్ధులు అంటే కొంత ఉంటారు స్వామి, అట్లా కూడా ఉన్నారు. పిల్లలను తిట్టుడు కానీ ఏదన్నా మాటలు అనుడు కానీ ఓర్వలేక అట్లా కూడా ఉన్నారు స్వామి.
అనవసర విషయాల్లో కలగజేసుకోవడం, బోడి సలహాలివ్వడం ఇలాంటి వాళ్ళు లేరా?
అట్లా. అవును. ఉన్నారు ఉన్నారు, అట్లా కూడా ఉన్నారు స్వామి.
హ్మ్.
అట్లా కూడా ఉన్నారు.
కాబట్టి సరే, వృద్ధాప్యము వచ్చి చేతగాకపోయినా సరే, ప్రతీదీ నాకే తెలియాలి, నన్నే అడగాలి, నేనే చెప్పాలి, నా చేతి మీదుగా సాగాలి అని కోరుకునే వాళ్ళు లేరా?
ఉన్నారు, అట్లా కూడా ఉన్నారు స్వామి.
హ్మ్.
పెత్తనం జాగాలనేటోళ్ళు కూడా ఉన్నారు కొంత. నా పెత్తనమే నా జాగాల నడాలా అని అనేటోళ్ళు కూడా ఉన్నారు.
కానీ నడుస్తుందా మరి?
నడుస్తుంది కొంత. నడుస్తుంది అంటే గిట్లనే ఇక కొంచెం భయపట్టి పిల్లలు భయపడే ఎందుకు పోనీ అనేటోళ్ళు ఉంటారు. ఏ ఎందుకు నీకెందుకులే అని లొల్లి పెట్టి బెదిరించేటోళ్ళు కొంతమంది ఉంటారు.
ఇప్పుడు వృద్ధులు డబ్బు, దశకం, ఆస్తి పాస్తి ఉన్న వృద్ధులను పరిస్థితి వేరు.
రకరకాలు ఉంటారు స్వామి.
ఏమీ లేని వృద్ధుల పరిస్థితి ఏమిటి?
ఘోరం ఉంటుంది స్వామి.
హ్మ్.
పైస ఉన్న వాళ్ళను 10 రూపాయలు ఉన్నాయనుకో, ఒక 1,00,000 రూపాయలు ఉందనుకో, ఆమెను మంచిగా చూస్తారు. ఈ సమాజంలో నడుతున్న స్వామి అట్లా. పైస ఉన్న వాళ్ళను మంచిగా చూస్తారు, దానిని అరుచుకుంటారు, ఏదో ఏదో పైస ఉన్న రోజులు ప్రేమ చూస్తారు.
అంటే ఆ పైసా వాళ్ళకిచ్చేసిన తర్వాత?
ఇక నువ్వు అటు నేను ఇటు అట్లా జరిగింది. పేపర్స్ పేపర్లో చదివిన స్వామి, కొన్ని జరుగుతాయి అప్పుడప్పుడు వినబడతాయి. పైసలు ఉన్నంతసేపు మంచిగా చూసుకుంటారు, పైసలు లేకపోగానే కథ అటు నూకేస్తే.
అంటే
పైసలు లేని వాళ్ళని సుఖ, గరీబ్ వాళ్ళు ఉన్న ముసలి వాళ్ళని సుఖ యానో మూలకాడ పడేస్తున్నారు. పేలకలు ఇంత పేలక కప్పుతారు. కొన్ని చూసిన స్వామి, నేను చూసినాయి.
అంటే ఉన్న డబ్బులు మంచి మాటలు చెప్పి, ఏదో సేవ చేసినట్లు నటించి ఉన్నయి లాగేసుకోవడం.
అవును.
లాగేసుకున్న తర్వాత తరిమేయడం. ఇది జరుగుతుంది గదా!
అట్లా అట్లా కూడా జరుగుతున్నాయి స్వామి.
హ్మ్. కాబట్టి వృద్ధాప్యంలో కొంత ధనాన్ని జాగ్రత్తగా పెట్టుకోవాలి.
అందరికి ఉండదు కదా స్వామి. ఇప్పుడు లేని పరిస్థితులు డబ్బు ఎడికెళ్ళి ఉంటుంది వాళ్ళకు.
హ్మ్. అహా! కాస్త.
ఉన్నోళ్ళంటే జాబ్ ఉన్నది, ఇప్పుడు జాబ్ ఉన్న వాళ్ళు ఉంటారు. వాళ్ళకి రిటైర్డ్ కాగానే ఒక 60 లక్షలు 70 లక్షలు వస్తున్నాయి ఇప్పుడు ఈ సమాజంలో. అవేం చెప్తున్నారు, బిడ్డకో కొడుకో కొని ఇచ్చేస్తున్నారు. ఓ 5-6 లక్షలు పక్కకేసుకొని నువ్వు వేసుకొని అంటే ఉంచుకుంటున్నారు. ఉంచుకుని వీటిని ఉన్నన్ని రోజులు మంచిగా చూస్తారు. అవి లేకపోతే అప్పుడు
ఆ! ఆ డబ్బులు జాగ్రత్త పెట్టుకున్నప్పటికీ గూడా మెల్లిగా మంచి మాటలతోటి వాళ్ళకు ఏదో కష్టమొచ్చిందని కొడుకు గాని, కూతురు గాని చెప్పి మెల్లి మెల్లి మెల్లిగా ఆ డబ్బులు గూడా లాగేస్తున్నారు.
అట్లా కూడా చేస్తారు స్వామి.
ఆ! ఆ డబ్బులు గూడా అంతా అయిపోయిన తర్వాత ఇంక వాళ్ళ దగ్గరికి వచ్చేది లేదు, పలకరించేది లేదు. అలా గూడా జరుగుతుంది గదా!
జరుగుతున్నాయట స్వామి, అట్లా జరుగుతుంది.
కాబట్టి ఎవరు శత్రువులు అంటే కొడుకు, కూతురు, అల్లుడు, కోడలు, మనవళ్ళు వీళ్ళే శత్రువులు. కానీ వాళ్ళు నా మిత్రులు అనుకోని వాళ్ళని పట్టుకొని పాకులాడుతున్నారు ముసలోళ్ళందరూ గూడా.
అవును. ముసలోళ్ళకు అన్ని అనుభవం ఉంటుంది స్వామి. పెద్దవాళ్ళకు అనుభవం ఉండి,
అనుభవం ఉంది కానీ మోహం అనేది ఆ అనుభవాన్ని.
ఆ అనుభవం ఉండి వాళ్ళను నా వాళ్ళు నా పిల్లలు మంచిగా బతకాలా మంచిగా ఉండాలా అన్న ఆవేశం వీళ్ళకు ఉంటుంది. వాళ్ళకేంది ఉడుకు రక్తం ఉంటుంది, ఎట్లుంటుంది, నువ్వు చే ముసల్దాన నువ్వేం చేస్తావు ఏం చేస్తావు, అటుపో ఇటుపో వాళ్ళని ఇక బెదిరించుడు అది చేస్తారు. చిన్నప్పుడు వాళ్ళని ఎట్లా పెంచిండ్రో ఈ ముసలోళ్ళను కూడా అదే విధంగా పెంచితే వాళ్ళకి పుణ్యం ఉంటుంది.
అదే విధంగా కనీసం ఒక 10% పెంచినా చాలులే. రోజు ఇంత సమయానికి ఇంత అన్నం పెడితే అదే గొప్ప ఇప్పుడు. హ్మ్. కాబట్టి వృద్ధులు గూడా సంతానం మీద, మనవాళ్ళ మీద మోహంతోటి నాశనమైతున్నారు. ఆ మోహం అనేది వదిలిపెట్టుకోవాలి. వాళ్ళు మనకి ఒరగబెట్టేది ఏం లేదు.
ఈ మోహము
ఇక్కడి నుంచి అక్కడికి పోతాయి. కానీ అక్కడి నుంచి ఇక్కడికి ఏం రావు. వస్తాయా?
కుటుంబ ప్రేమ పోదు స్వామి, ఎంత అయినా కానీ కుటుంబ ప్రేమలు పోవు.
హ్మ్. ప్రేమ ఉండాలి. కానీ ప్రేమ ముదిరితే మోహమైతుంది. మోహం ప్రమాదం. హ్మ్. మోహం అనే దాని వల్లనే వాళ్ళు ఎన్ని రకాల కష్టాలు పెట్టినా, అవమానాలు చేసినా పట్టుకొని వేలాడుతున్నారు. ఇప్పుడు వేరే ఎవరో పాపం మంచి వాళ్ళ వృద్ధాశ్రమం పెట్టి ఫ్రీగా చూసుకుంటాం రండి మొర్రో అంటే కూడా పోవడం లేదు. కారణం ఏంటి?
ఇగ ఈ ఈ ప్రేమ, కుటుంబం మీద ప్రేమతోని.
ఆ! అయ్యో! నా మనవడికి దూరమైతాను, నా కొడుకుకు దూరమైతాను. అంటే వాళ్ళంతా కళ్ళల్లో ఒత్తులు పెట్టుకొని కాపలా కాస్తున్నారా? ప్రేమగా చూస్తున్నారా? అంటే వాళ్ళు చూడడం లేదు గానీ వీడికి వాళ్ళ మీద మోహముంది.
అదే.
ఆ మోహం వల్ల వదలలేకపోతున్నాడు. కాబట్టి మొట్టమొదలు ఏంటంటే మోహాన్ని వదిలిపెట్టుకోవాలి. వదిలిపెట్టుకుంటే ఎక్కడైనా బతకొచ్చు. వృద్ధులంటే గౌరవం బయట చాలా ఉంటుంది. ఇంట్లో తప్ప ఎక్కడైనా గౌరవిస్తారు. మన ఇంటి వాళ్ళే గౌరవించరు. కాబట్టి మనం ప్రపంచం విశాలమైనటువంటిది. ఒక గడప వదిలితే 1000 గడపలు నీకు దొరుకుతాయి. నువ్వు ఒకటే గడప పట్టుకొని ఇదే లోకం అనుకుంటున్నావు. అంటే ప్రపంచంలో భగవంతుడు ఎన్నో వ్యవస్థలు చేసి పెట్టాడు. అన్ని జీవులు బతుకుతున్నాయి. ఒక మనిషే బతకడం లేదు.
కొన్ని ఏంటంటే స్వామి, ఇట్లా కూడా ఉంటది. కొడుకు ఆమె ఉన్నోళ్ళు ఉన్నారనుకో, లేనోళ్ళ పరిస్థితి ఘోరమే ఉంటది గానీ, ఉన్నోళ్ళు ఉన్నాయి పైసుండి ఆశ్రమంలో ఉంచితే అట్లా కూడా నీకు గంత సంపాదించి పెట్టింది.
హ్మ్.
నువ్వు మీ తల్లిని గా ఆశ్రమంలో ఉంచినవు అని అనేవాళ్ళు కూడా ఉన్నారు స్వామి అట్లా.
అన్నా అన్నా గూడా పట్టించుకోకుండా బలవంతంగా ఆశ్రమాల్లో వదిలేసేవాళ్ళున్నారు. తెలుసా? కొంతమందికి ఏంటంటే విదేశాలకు వెళ్ళిపోతారు కొడుకు గాని, కూతురు గాని, ఎవరు దిక్కు లేకపోయి ఆశ్రమంలో ఉండేవాళ్ళున్నారు.
అవును.
ఇప్పుడు భార్యాభర్త ఇద్దరుంటారు. భర్త చనిపోయాడనుకోండి, భార్య ఒక్కతే ఏం చేస్తుంది?
అవును.
పోయి ఆశ్రమంలో చేరాల్సిందే. అంతే కదా!
అవును.
అట్లా రకరకాల కారణాలనుకో. కానీ ఎక్కడైనా సరే వృద్ధులు ఈ మోహాన్ని వదిలిపెట్టుకోవాలి. మోహం అనేది వదిలిపెట్టుకొని భగవంతుని భక్తి అనేది నేర్చుకుంటే, ఆ! నడుచుకుంటే వాళ్ళ శాంతిగా, సుఖంగా ఎక్కడైనా ఉంటారు. ఎవరైనా పెద్ద మనిషిని గౌరవిస్తారు గదా!
అవును.
కనీసం 10 మందిలో నలుగురన్నా. హ్మ్. ఆరుగురు గౌరవించకున్నా, ఆ గౌరవాన్ని నిలుపుకునే విధంగా ఉండాలి ప్రవర్తన.
అవును.
ఎంతమందికి ఉన్నాయి అటువంటి ప్రవర్తన?
ఇగ తక్కువ ఉంటది ఇగ.
చెప్పండి. వృద్ధులే తాగుతున్నారు, తిరుగుతున్నారు.
అవును.
ఆ! ఎన్ని పనులు చేస్తున్నారు, తిడుతున్నారు. వృద్ధులు ప్రేమగా చూస్తున్నారా? ఎంతమందిని చూస్తున్నారు? ఎంతమంది వృద్ధులున్నారు అలాగా?
అబ్బో! బాగున్నారు సామి.
ఆ!
అప్పుడు మరి ఇదొకటి సామి. అప్పుడు నాకు గొంత చిన్నగుండంగా ప్రతి మనిషి ఒక మూడో కాలన్నట్లు ఒక కట్టె పట్టుకొని నడుస్తుండ్రి.
హ్మ్.
ఇప్పుడు ఒక ముసలోళ్ళు కూడా కనబడతలేరు. కట్టె పట్టుకునేటోళ్ళే కనబడతలేరు.
కట్టెమట్టుకు
సగం ఆయుష్ అయిపోయింది ఇప్పుడు. ఆయుష్ కూడా సగం అయిపోయింది. ఓ 50, 60 ఏండ్లు కాగానే తుటుక్కుమంటున్నాం స్వామి.
మరి అడ్డమైన తిండి తింటున్నాడు గదా!
ఆ! అప్పుడు ముసలోళ్ళు ప్రతి ఇంటి ఇంటికి ఒక ముసలామె కట్టె పట్టుకొని ఉంటుండే.
అడ్డమైన ఆలోచనలు. అవును. అంటే 70, 80 ఏళ్ళు బతికేవాళ్ళు. ఇప్పుడు ఏంటంటే చెత్త ఆలోచనలు, చెత్త తిండి తిని తొందరగా పుట్టుకుమంటున్నారు. ఎక్కువ మంది గూడా బ్రతకడం లేదు.
చెత్త తిండి ఒకటి, కొంత చెడు పనులు కూడా బాగా చేసుట్ల మనుషులు అదైపోతుండ్రు స్వామి నడుమంత్రం.
ఆ! చెడ్డ పనులు చేసే ముసలి వాళ్ళు గూడా ఉన్నారులే.
ఆ!
బాగానే ఉన్నారు. ఇగ మన ఇంటి వాళ్ళు కాబట్టి బయటపడరు. హ్మ్. పాడు పనులు చేసేవాళ్ళు అన్నీ రకరకాల మనుషులు.
ఆ! ఆయుష్‌లా కొన్ని పనులు పాప పనులు చేసి సుఖ అట్లా కూడా అది చేసి నడుమంత్రం అయినోళ్ళున్నారు.
హ్మ్. ఏమైనా మన గౌరవం కాపాడుకోవాలన్నా, తగ్గించుకోవాలన్నా మన మీదనే ఉంటుంది బాధ్యత కదా!
అవును. అవును.
హ్మ్.